ప్రసాద్ బోర్డు వచ్చేలా.
తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని సాక్షి డిబేట్లో పాల్గొని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి జర్నలిస్ట్ని అరెస్ట్ చేయాలి. ఆ సాక్షి ఛానల్ని మూసేయాలి. ఆ సాక్షి ఛానల్ని మూసేయాలి. సాక్షి ఛానల్ని మూసేయాలి. తప్పుడు మాటలు మాట్లాడే జర్నలిస్ట్ని Thank you very much.
ఉన్నారు. వాళ్ళతో పాటు రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ కూడా మీరు కించపరుస్తున్నారు. మొదటి నుంచి మీకు అలవాటేనండి. ఏంటంటే మన సుధాకర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, డోర్ డెలివరీ చేయడము ఇలాంటివన్నీ కూడా మీకు అలవాటే కదా. మెయిన్ మీరు చేసే కాన్సెప్ట్ ఏంటంటే దళితుల మీద పెట్టారండి. మీరు ఫస్ట్ ఏమన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ వల్లే నేను గెలిచాను, వాళ్ళందరూ నా తోబుట్టువులు అని చెప్పారు. ఇదేనా సార్ మీరు చేసిన మర్యాద జగన్మోహన్ రెడ్డి గారు? ఈ విషయం కూడా మీకు మేము తెలియజేస్తున్నాము. దయచేసి మీరు ఏదో చెవిటోడు చెవులు శంఖ ఊదినట్టు అలా వినటం కాకుండా దయచేసి దీని మీద యాక్షన్ తీసుకుంటే మీరు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి మేము కూడా ఆలోచించవలసి వస్తుందని కోరుకుంటున్నామండి.
వైసీపీ ప్రభుత్వము సాక్షి ఛానల్కి ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పినా కుక్కతోక వంకరే అన్నట్టు ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదండి. మనం వాళ్ళ అధికారంలో ఉండగా గతంలో చూసాం, కళ్యాణ్ గారి సతీమణిని మాటి మాటికి ఏకవచనంతో దూషిస్తూ చిన్నపిల్లల వద్ద కూడా పెళ్ళాలు పెళ్ళాలు అని సీఎం హోదాలో ఉన్న వ్యక్తికే బుద్ధి లేకుండా మాట్లాడడం చూసాం. అదేవిధంగా తల్లి సమానురాలైన మన రాష్ట్రానికి సీఎం అయినటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి సతీమణి అయినటువంటి భువనేశ్వరి గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా దూషించారో కూడా చూసాం. ప్రజలు దానికి తగ్గట్టే వాళ్ళకి బుద్ధి చెప్పి why not 175 అన్న వాళ్ళని 11 అనే రెండు అక్షరాల నెంబర్కి వాళ్ళని తీసుకొచ్చినా సరే ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు. మన దాయాదు దేశమైనటువంటి పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళే వీళ్ళకంటే చాలా మంచి వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి కనీసం పక్క దేశం మీద ప్రేమ లేకపోయినా వారి దేశం మీదన్నా వారికి ప్రేమ ఉంది, వాళ్ళ మహిళల పట్ల వాళ్ళకి గౌరవం ఉంది. కానీ మన మీద, మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈరోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్ భారతదేశానికి చాలా సిగ్గుచేటైన విషయం. ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరపున మేమందరం ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. తక్షణమే ఈ యాజమాన్యం పైన సాక్షి, మనస్సాక్షి లేని సాక్షి ఛానల్పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాము. వెంటనే ఈ వైసీపీకి బుద్ధి చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మహిళలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ ఇలా ఉన్నామంటే కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. గత 6వ తారీఖున జరిగిన అమరావతి వేశ్య రాజధాని అని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మా అందరి మహిళలని కూడా మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడారు. మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ మేము కూడి మేము ఇలా మాట్లాడడం జరుగుతుంది. మా ఆవేదన ఇలా వ్యక్తం చేసుకోవడం జరుగుతుందండి. అయ్యా వైఎస్ జగన్ గారు, మీరు 5 సంవత్సరాల్లో చేసిన భాగోతం అంతా మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇంకా కుళ్ళు రాజకీయాలు వదిలేయండి సార్ మీరు, ఎందుకంటే మీకేమైనా ఉన్నాయంటే మీరు మీరు చూసుకోండి, కానీ ఇలా ఆడవాళ్ళని మధ్యలో లాగడం, ఈ కుళ్ళు రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మాకు సత్తా లేక, మాకు మాట్లాడడం తెలియక మేమైతే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారు, కానీ మా ప్రభుత్వం మీద గౌరవం చెప్పినా మేము ముందుకు రావట్లేదండి. మా చంద్రబాబు గారు ఉన్నారంటే వారు మహిళల్ని ఎంతగానో వాళ్ళు మర్యాదిస్తారు. గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మా సహోదరి చెప్పారు. ఆ విధంగా మేము ఏదైనా కూడా మేము ఆలోచించి మేము ముందుకు అడుగు వేస్తాము. అయితే అమరావతిలో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారండి. మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మీరు మాటలు చెప్పిన బాధించారు. అయితే దీన్ని వట్టిగా వదిలిపెట్టేది అయితే కాదండి, మేము చాలా సీరియస్ గానే తీసుకుంటాం ఈ మ్యాటర్ని. అమ్మ బాతమ్మ, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు తల్లి, ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళు ఏంటనేది మీరు ఒక ప్రెస్ మీట్ అది ఒక యాజమాన్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆడవాళ్ళ విలువేంటో మీకు తెలుసు. దయతో మీరు ముందుకొచ్చి దయించి మీరు బహిరంగంగా ఆడవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని అయితే మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఇది గుర్తించాలి. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా మీరు జాగ్రత్త పడండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే మీకేమి తక్కువ కాదు, మేమైతే ఊరుకునే పరిస్థితే లేదు. నర్సీపట్నం పోలీస్ స్టేషన్ లో మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో కూడా పోలీస్ యాజమాన్యం కూడా చర్య తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రము మరియు యావత్తు ప్రపంచానికి మేము తెలియజేయవలసిన విషయం ఏంటంటే, సాక్షి ఛానల్ యాజమాన్యం మరియు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళిద్దరితో పాటు సాక్షి ఛానల్ యాజమాన్యం కలిపి ఏంటంటే అమరావతి రైతుల కోసం అసభ్యకరమైన మాటలు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 6వ తారీఖున అయ్యింది, అంటే ఈ రోజు 9వ తారీఖు. ఈ 3 రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు. అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్. ఎందుకంటే మీరు గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, మరి అక్క చెల్లెళ్ళు అంటే అదేనా విషయము? ఈ అక్క చెల్లెళ్ళందరినీ వేషులు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు. మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకు వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన 5 సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు. ఆడతల్లులంటే నాకు దేవతలతో సమానం అనే ఒక నిబద్ధతతో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని వెంటనే సస్పెండ్ చేశారు. ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి. ఇంకొక విషయం అండి, అమరావతి నేను గెలిచిన వెంటనే అమరావతి రాజధాని చేస్తానని చెప్పి మీరు 3 రాజధానులు 3 రాజధానులు అని చెప్పి గెలిచిన తర్వాత 3 ముక్కలాట చేశారు తప్ప ఏ రోజైనా రాజధాని కోసం మీరు మాట్లాడారని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజు మేము గెలిచి ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. అమరావతి కోసం మా నాయకుడు ఎంత పాటు పడుతున్నారనే విషయం మీరు అందరూ గమనించాలి. అమరావతి కోసం మీరు ఎన్ని విధాలుగా మాట్లాడారో, ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, మీకు నచ్చినట్టు మాట్లాడారు. కానీ దేనికి మేము స్పందించకుండా ఆడవాళ్ళు బయటకు రాకుండా సైలెంట్ గా ఉన్నామంటే మాలో ఇదిలా కాదండి. ఆడవాళ్ళు కానీ కళ్ళు తెరిస్తే ఆదిశక్తులు వంటి వాళ్ళు. మీరు ఒకసారి గట్టిగా గమనించుకోండి. ఏమనుకుంటున్నారు మీరు? మీకు బుద్ధి చెప్పినా బుద్ధి లేదనమాట. 151 సీటు 151 సీటు అని చెప్పి విర్రవీగారు కదా, మధ్యలో 5ని ఎగరగొట్టేసి 11 ఇచ్చారు మీకు. మీకు ఇప్పటికైనా బుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. దీన్ని కూడా మీరు ఒకసారి గమనిస్తారని మరోసారి చెప్తున్నాం. మరొక విషయం అండి, మీ ఛానల్ వాళ్ళందరికీ మేము మనవి చేసుకుంటేది ఏంటంటే, ఛానల్ అంటే మేము అందరం గౌరవిస్తామండి. నిజంగా చెప్పాలంటే ఏదైనా మీటింగ్లోకి వెళ్ళామంటే పెద్దలతో పాటు మీకు ఒక గౌరవాన్ని అనేది మేము ఇస్తుంటాము. కానీ ఈ రోజు ఆ సాక్షి ఛానల్ వాళ్ళు ఏం చేశారండి, ఆడవాళ్ళు అసభ్యకరంగా వేష్యలను అడుగుతున్నారు. అంటే మేడం భారతీరెడ్డి గారు, మాతో పాటు మీరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు, మమ్మల్ని అంటే మిమ్మల్ని కూడా అన్నట్టే. అది కూడా మీరు ఒకసారి గమనించండి. మీరు ఆ ఛానల్ని నడుపుతున్నారు, యాజమాన్యం ఉంది, ఒకసారి చెప్పండి. చెప్పి ఇది తప్పు అని చెప్పి చెప్పండి. చెప్పకపోతే పెద్దవాళ్ళతో ఎవరితో చెప్పించండి మేడం. అంతే తప్ప ఆడవాళ్ళు అంటుంటే మీరు వినసొంపుగా వినొద్దని చెప్పి ఇంకోసారి మనం చేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా రాజధాని కోసం మీరు పాటుపడ్డ రోజే లేదు. కానీ మేము సంవత్సరం వచ్చేటప్పటికి ఇన్ని విధాలుగా ఏ డెవలప్మెంట్ అయినా చూసి మీరు వారం చాలేక అప్పుడు అమరావతిని శ్మశానం అన్నారు. ఈ రోజు రాష్ట్రాన్ని మీరు శ్మశానం చేసేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఈ కొమ్మినేని శ్రీనివాసరావుకి, ఇంకో రామకృష్ణరాజు గారికి, వీళ్ళిద్దరికీ కూడా సెక్షన్లు ఎన్ని ఉన్నాయో అన్ని విధాలుగా కూడా మీరు శిక్షలు విధిస్తారని కోరుకుంటున్నామండి. మేడం అనిత గారు, మీకు ఒక మనవి చేస్తున్నాము. మీరు కూడా మాలాంటి మహిళ కాబట్టి ఎన్ని శిక్షలు ఉంటే అన్ని శిక్షలు వేసి వాడు ముక్కు పిండి తీసుకొచ్చి శిక్ష విధించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. దయచేసి ఈ విన్నపాన్ని వింటారని కోరుకుంటున్నాం.